పెన్షన్ ఇచ్చారు ఎప్పుడు అంటే?
అవును, ఆ మేడం ఫోన్ చేసింటే వచ్చింది కదా.
పాంప్లెట్ లేవు ఇంకా.
మీకు కార్డులో ఇస్తుంది సార్.
సరే.
న్యాచురల్గా వదిలేసేయండి, బాగలేదు.
అది బాగలేదు, పట్టుకొని తీసినట్టు.
ముఖ్యంగా అది గమనించుకోండి.
మందులే కాదు, సబ్బులు, నూనె, పప్పు, ఉప్పు అన్నిట్లో.
పాల ప్యాకెట్లు.
సబ్బు నెలకు ఒక సబ్బులు కొనేది రోజు మొత్తం.
2000 నుంచి 4000 చేశారు.
సంతోషమే కదా.
కరెంటు బిల్లులు తగ్గించుకోవాలి, జిఎస్టీ తగ్గించేసి సరుకుల కోసం.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కలిసి మనం రోజు నిత్యావసర సరుకులు వాడుకుంటాం కదా, వాటి మీద జిఎస్టీ తగ్గించారు. మనం రోజు ఏ అయితే మనం వాడు సబ్బులు కానీ, ఆయిల్ కానీ, ప్రొవిజన్స్. అవును. సంతోషమే కదా?
అంతకుముందు రేట్లు ఎక్కువగా ఉన్నాయి కదా.
అది
బాగా తగ్గించారు అందరికీ.
అది మీరు కొనుగోలు చేసేటప్పుడు పాత రేటుకి ఇప్పటికి పరిశీలించుకోండి ఒకసారి.
మనం
అంటే తేడా ఉందా లేదా? జిఎస్టీ
వచ్చే నెల నుంచి కరెంటు బిల్లులు తగ్గుతున్నాయి, జిఎస్టీ తగ్గుతుంది, సూపర్ 6 పథకాలు అన్ని అమలు అవుతున్నాయి. ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినాక, గౌరవ మన శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ వచ్చినాక ప్రతి ఒక్కరికి కూడా ఆనందం ఉంది, మంచి పనులు జరుగుతున్నాయి. గుర్తు పెట్టుకోండి అందరం కూడా.
మీరు సరుకు ఏమ్మా, మీకు సంతోషమేనా? 4000 ఇస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఇదిగోమ్మా, రోజు మీరు కొనుక్కునే నిత్యావసర వస్తువులు, సోపులు, ఆయిల్, పప్పు దినుసులు అన్నిటి మీద 5% తగ్గించారు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. అవి మీకు మళ్ళీ అన్ని ఆదా అవుతాయి. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు
రేట్లు తగ్గించారు.
రేట్లు తగ్గించారు.
అక్క.
మేము జనాలతో మాట్లాడుతాం. వాయిస్.
శివారెడ్డి అన్న.
నిత్యావసర వస్తువులు అన్నిటి మీద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఉన్నాయి మొత్తం.
అన్ని అంటే మీకు తెలుస్తుంది, ఇప్పుడు తెలియదు, కొనుక్కునేప్పుడు తెలుస్తుంది.
మనం రోజు వాడుకునే వస్తువుల మీద జిఎస్టీ చాలా వరకు తగ్గింది. సంతోషం.
అక్క.
అన్నిటికీ పెన్షన్ ఇది మా, ఇది 8 మా.
మీడియా వాళ్ళకు కూడా చెప్పండి.
ఏరా బాబా, ఇగో ఇప్పుడు జిఎస్టి తగ్గింది.
ఇది మాత్రం సపరేట్గా ఫోటో తీసినప్పుడు దాన్ని
సబ్బుల మీద అన్ని రేట్లు తగ్గుతాయి, ఆయిల్ మీద, మొత్తం అన్నిటి మీద తగ్గుతాయి.
మనం రోజు వాడుకునే
మనం రోజు వాడుకునే వస్తువులన్నిటి మీద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తగ్గించింది జిఎస్టీని.
పెట్టి వార్డు కూడా గుర్తుపెట్టుకో, ఏ వార్డు అనేది.
తక్కువగా వస్తాయి.
సంతోషమే కదా.
అన్ని రేట్లు తగ్గిపోయాయి.
ఏ మీ అమ్మ ఆడేమో ఆడు కూర్చొని ఉందా? రాదా ఇక్కడ రారా ఇదంటారా? నిలబడు. గోపి గోపి జిఎస్టీ
అన్న
అది కూడా ఇవ్వండి, ఈ అమ్మాయి కనపడదు.
పంప్లెట్ ఏమా అన్నీ తగ్గుతాయి మీకు. సంతోషమా?
అన్న ఒకసారి చూసి శివారెడ్డి అన్న.
పండుగ వాతావరణంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఇంటింటికి మా సిబ్బంది వెళ్ళి పెన్షన్ అందరు కూడా పెన్షన్దారులందరూ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మార్నింగ్ 7 కల్లా. ఇందులో భాగంగా మా గౌరవ చైర్పర్సన్ గారు, మా టౌన్ అధ్యక్షులు వారు వృత్తా శ్రీనివాసులు గారు, వైస్ చైర్మన్ శివకుమార్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ నర్సీన్ గారు, మా టౌన్ కార్యదర్శి గారు అందరూ కూడా ఈ పండుగ వాతావరణంలో సుబాన్ లోకల్ లీడర్ సుబాన్ గారు అందరితో కలిసి కూడా అన్ని వార్డులు తిరుగుతూ పెన్షన్.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి వార్డుకు వెళ్ళి మున్సిపల్ కమిషనర్ గారు, మండల అధ్యక్షులు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్, నాయకులు మరియు మీడియా మిత్రులు అందరితో కలిసి వెళ్ళి పింఛన్ ఇవ్వడం ఒక పండగ వాతావరణం లాగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. అందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఒక కొత్త పింఛన్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆమె అయితే వృద్ధురాలు, చాలా సంతోషంగా ఆనందంతో ఆనంద బాష్పాలు ఈరోజు మా లోపలికి వెళ్ళి ఏడుస్తూ ఉన్నాము. ఏమని అడిగితే చాలా సంవత్సరాల తర్వాత వచ్చిందమ్మా అని ఆమె సంతోషంగా ఫీల్ అయ్యారు. అందుకు మేడం గారికి, ఎంపీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జిఎస్టీ తగ్గింపు గురించి కూడా ప్రతి ఒక్కరికి మేము వివరించడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. మనం రోజు ఉపయోగించుకునేటటువంటి వస్తువుల మీద జిఎస్టీ తగ్గడం అనేది చాలా సంతోషంగా ఉందమ్మా అని వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకు మేము కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల్లో మేము ఈ వార్డు ఇన్ఛార్జీలు మరియు చైర్పర్సన్ మరియు లోకల్ నాయకులు, అధికారులు అందరితో కలిసి వార్డుల వారీగా అన్ని వార్డుల్లో ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మా ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు ఎంపీ గారు ఆదేశానుసారం మేము ఈ కార్యక్రమాన్ని ఉత్సాహంగా అందరం పాల్గొని ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొత్త పెన్షన్లు, విడో పెన్షన్స్ను కూడా మన లోకల్ నాయకులు తిరిగి వాటిని నమోదు చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి అందరి నాయకుల్ని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇంకేదన్నా బ్యాలెన్స్ ఉన్నటువంటి పెన్షన్స్ని కూడా తిరిగి మన
నాకు ఆధార్ కార్డు
పెన్షన్ లేని వాళ్ళకి పాంప్లెట్లు ఇచ్చేస్తాం. అది కూడా చేసేస్తే 10 10 ఇళ్ళకి షాపులకి ఇచ్చేయాలి.
షాపుల్లో కూడా ఇవ్వాలంట.
సరే అయితే. ఏమే?
పెన్షన్ ఇస్తున్నావు కావాలి.
పెన్షన్ లేదు, ఇంకా రాలేదు.
ఇదిగోండి అమ్మ.
వదిలే. వాళ్ళ కొడుకులు 5% తగ్గింది.
వస్తువుల మీద సంతోషమేనా?
సరే.